ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లా దాక్షారామంలో నెలకొని ఉన్న శ్రీ భీమేశ్వరాలయం ఎంతో ప్రాచీనమైనది. త్రిలింగ ఆలయాలలో ఇది ప్రముఖమైనది. ఇక్కడ పరమేశ్వరుడు శ్రీ భీమేశ్వర స్వామిగా స్వయం వ్యక్తమయ్యాడు. అమ్మవారు మాణిక్యాంబాదేవి. నవబ్రహ్మలలో ఒక బ్రహ్మ అయిన ప్రజాపతి అనే దక్షుని ఆరామము కావటం చేత దాక్షారామము అని పేరు వచ్చింది. ఇక్కడ దక్షుడు యజ్ఞము చేశాడు. దీనికి దక్షవాటిక అనే పేరు కూడా ఉంది. ఒకప్పుడు వింధ్యపర్వతము బాగా పెరిగి సూర్యగమనానికి ఆటంకము కలిగించినప్పుడు వింధ్యగర్వమును అణచుటకు అగస్త్యముని లోకక్షేమానికై కాశీని విడిచి వింధ్యపర్వతము యొక్క గర్వమును అణచి క్రమంగా దాక్షారామమునకు వచ్చి సప్తగోదావరిలో లోపాముద్ర సమేతుడై స్నానమాచరించి శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామిని సేవించి కాశీ వియోగ దుఃఖమును మరచి ఇక్కడనే ఉండిపోయినట్లు పురాణాలు చెబుతున్నాయి. దాక్షారామ భీమేశ్వరుడు సూర్యప్రతిష్ఠిత ఆలయం. ఈ దాక్షారామ భీమేశ్వర ఆలయానికి అష్టదిక్కుల్లో సోమేశ్వరాలయాలు ప్రతిష్ఠించబడినట్లు పురాణ గాథలు చెబుతున్నాయి. దాక్షారామ భీమేశ్వరునికి ఒక్కొక్క యోజనం దూరంలో అష్ట సోమేశ్వరాలయాలు నెలకొని ఉండటం విశేషం. ఇక్కడి ప్రజలు సూర్యప్రతిష్ఠిత దాక్షారామ భీమేశ్వరుని దర్శించిన తరువాత చంద్రునిచే ప్రతిష్ఠించబడిన అష్ట సోమేశ్వరాలయాలను దర్శించుకుంటారు. ఈ ఆలయాల దర్శనంతో సకల పాప పరిహారంతో పాటు ఎంతో పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. దాక్షారామ భీమేశ్వర ఆలయానికి తూర్పున కాజులూరు మండలం కోలంక గ్రామంలో ఉమాసోమేశ్వర ఆలయం ఉంది. ఇది దాక్షారామం నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడకు వెళ్ళాలంటే దాక్షారామం నుంచి యానాం వైపు వెళ్ళే ఆర్టీసీ బస్సు ఎక్కాల్సి ఉంటుంది. పశ్చిమాన రాయవరం మండలంలోని వెంటూరులో ఉమాసోమేశ్వర స్వామి పూజలందుకుంటున్నాడు. ఇది దాక్షారామం నుంచి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి చేరుకోవాలంటే రామచంద్రాపురం వాకతిప్పకు వెళ్ళే ఆర్టీసీ బస్సు ఎక్కాలి. దక్షిణాన కె గంగవరం మండలం కోటిపల్లి శ్రీ ఛాయా సోమేశ్వర ఆలయం ఉంది. ఇది దాక్షారామంకు సుమారు 11 కిలోమీటర్ల దూరంలో ఉంది. దాక్షారామం నుంచి కోటిపల్లికి నేరుగా ఆర్టీసీ బస్సు సౌకర్యం ఉంది. ఉత్తరాన రామచంద్రాపురం మండలంలో వెల్ల గ్రామంలో బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర ఆలయం ఉంది. ఇది దాక్షారామం నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. రామచంద్రాపురం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఆటో సౌకర్యం కూడా ఉంటుంది. ఆగ్నేయంలో కె గంగవరం మండలంలో దంగేరులో ఉమాసోమేశ్వర ఆలయం ఉంది. ఇది దాక్షారామం నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. దాక్షారామం నుంచి మసకపల్లి ఆర్టీసీ బస్సు ఎక్కాల్సి ఉంటుంది. నైరుతి దిక్కులో కపిలేశ్వరపురం మండలంలోని కోరుమిల్లిలో రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర ఆలయం ఉంది. ఇది దాక్షారామం నుంచి 19 కిలోమీటర్ల దూరంలో ఉంది. దాక్షారామం, రామచంద్రాపురం, మండపేటల నుంచి నేరుగా ఆర్టీసీ బస్సులు ఉంటాయి. వాయువ్య దిశలో రాయవరం మండలంలోని సోమేశ్వరంలో బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర ఆలయం ఉంది. ఇది దాక్షారామం నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉంది. రామచంద్రాపురం నుంచి సోమేశ్వరంకు ఆర్టీసీ బస్సులు ఉంటాయి. ఈశాన్యంలో కాజుల మండలంలో పెనుమళ్లలో పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ఇది దాక్షారామం నుంచి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. దాక్షారామం నుంచి ఆటోలో పెనుమళ్ళ చేరుకోవచ్చు. ఈ అష్టసోమేశ్వర స్వామి దేవాలయాలు అన్ని అష్టదిక్కుల్లో వృత్తాకారంలో మనకు కనపడతాయి. ఒక్కొక్క సోమేశ్వర ఆలయం నుంచి మరొక సోమేశ్వర ఆలయానికి దూరం 10 లేదా 12 కిలోమీటర్ల దూరం మించదు. అలాగే ద్రాక్షారామ భీమేశ్వర ఆలయం నుంచి ఒక్కొక్క సోమేశ్వర ఆలయానికి దూరం 15 కిలోమీటర్లకు మించదు. మన పూర్వీకులు పురాణ కాలంలో ప్రతిష్ఠించబడిన ఆలయాలను పరిరక్షించుకోవటం చూస్తుంటే దేవాలయాల పట్ల వారికి ఉన్న భక్తి శ్రద్ధలు మనకు తెలుస్తాయి. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.